నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
వెంకటేశ్వర్లు కంకిపాడు లోని పెద్ద షాప్ ముందు ఆటో తీసుకెళ్లాడు. పెద్ద షాప్ ముందు ఆటో ఆగగానే తులసితో కలిసి ఆటో దిగింది. వెంకటేశ్వర్లుకి కూడా విషయం వివరించి చెప్పేసరికి లోపలికి వచ్చాడు. హడావుడిగా అన్నయ్య కోసం తెల్లని ప్యాంట్ షర్ట్, టవల్స్ ఇంకా కావాల్సినవి తీసుకుంది. వెంకటలక్ష్మి కోసం చీరలు తీసుకుంటే జాకెట్ కావాలి కాబట్టి ఎర్రని గాగ్రా చోలి తీసుకుంది. ఇంకా కొన్ని తులసి చెప్తుంటే అవసరమైనవన్నీ తీసుకుంది. అక్కడి నుంచి పెళ్లికి కావాల్సినవి ఎక్కడ దొరుకుతాయని ఆ షాపులో ఉన్న అతన్ని అడిగింది. అతను చెప్పిన షాప్ పక్కనే ఉండడంతో వేగంగా వెళ్ళింది. వెంకటలక్ష్మి సైజు తనకు తెలుసు కాబట్టి గాజులు, కుంకుమ, ఎర్రని ఓణి, పౌడర్, కాటుక, దువ్వెన ఇంకా అవసరమైనవన్నీ తీసుకుంది. తాను హడావుడిగా అడుగుతుంటే ముహూర్తం ఎప్పుడు, పెళ్లి ఎప్పుడు అని అడిగారు. తాను ఉన్న టెన్షన్లో చెప్పలేదు. ఇంతలో హడావిడిగా ఒక అబ్బాయి వచ్చి కళ్యాణ మండపంలో పెళ్లి రెండున్నరకు, అమ్మాయికి గాజులు కనిపించడం లేదు, ఎక్కడ పెట్టామో కనిపించడం లేదు, అర్జెంటుగా ఇవ్వండి అని తీసుకుని వెళ్ళిపోయాడు. అది విన్నవాళ్లు ఇవాళ రెండున్నరకి చాలా ముహూర్తాలు ఉన్నాయి, చాలా మంచి రోజేమో అని చెప్పుకుంటూ అడిగిన వాళ్లకి ఇస్తూ ఉన్నారు. ఇది విన్న తులసి రెండున్నరకి పెళ్లి జరిగితే బాగుంటుంది, కుదురుతుందో లేదో అనుకుంటూ ఉండిపోయింది. నీలిమ ఇంకేమీ అవసరం అవుతాయో అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంది. లేనివి కొనేస్తూ ఉంది. నీలిమకు సుధీర్ చాలా ఇష్టం. తన అన్నయ్య అంటే ప్రాణం. అలాంటిది సుధీర్ చివరి కోరిక అని ఒకవైపు, పెళ్లి జరగదేమో అనుకున్న తన అన్నయ్య పెళ్లి జరుగుతుందని ఆలోచన ఒకవైపు, ఒకవేళ భవిష్యత్తులో వెంకటలక్ష్మి తన అన్న కలిసి ఉన్నా లేకపోయినా తనకూడా పద్ధతిగా పెళ్లి జరిగిందని అన్నయ్య భావించాలి అని ఇలా అన్ని వైపుల నుంచి ఆలోచిస్తూ మర్చిపోయినవన్నీ మళ్లీ కొంటూ ఉంది. ఇంతలో పెళ్లి జరిపించడానికి పంతులుగారు కూడా కావాలి అని గుర్తుకు వచ్చింది. షాప్లో అడిగితే కొంతమంది తమకు తెలుసు అంటూ నెంబర్లు ఇచ్చారు. అందులో ఇద్దరికీ ఫోన్ చేసింది కాని వాళ్లు ఫోన్ ఎత్తలేదు.
మూడో వ్యక్తి మాత్రం ఫోన్ ఎత్తారు. తమ పరిస్థితి గురించి చెప్పి ఎంత కావాలంటే అంత ఇస్తాను అని చెప్పి హాస్పిటల్కి రమ్మని చెప్పింది. దానితో ఆయన ఇంకొన్ని కొనమని చెప్పారు. హడావుడిగా అవి కూడా కొనేసి చివరికి ఒక బంగారపు షాపులో తాళిబొట్టు తీసుకుంది. అంతా తీసుకోగానే తులసితో కలిసి ఆటో ఎక్కి వెంటనే హాస్పిటల్కి వెళ్ళింది. దారిలోనే వెంకయ్యకు ఫోన్ చేసి ఏం చేయాలో చెప్పింది. ఇటు పన్నెండు గంటలకి నింపాదిగా వెంకటలక్ష్మి బయటికి వచ్చింది. ప్రతిసారీ రాసేదానికంటే ఈసారి బానే రాసింది. కన్ఫామ్గా పాస్ అయిపోతుందేమో అన్న అనుమానం కూడా వచ్చింది. అందరికీ చెబుదామా వద్దా అని ఆలోచిస్తూ బయటకు వస్తుంటే హడావిడిగా అంజి ఎదురువచ్చి తొందరగా పదండి అమ్మాయిగారు వెళ్దాము అని కంగారు పెట్టాడు. బావతో పనిచేసి నీకు అప్పుడప్పుడు మా బావ లక్షణాలు వస్తాయా? పొద్దున్న సరిగా తినలేదు, ఇప్పుడు సరిగ్గా తిని వెళ్దాం అని చెప్పింది. అంజి అసలు వినకుండా బండి ఎక్కమని పదే పదే చెబుతున్నాడు. వెంకటలక్ష్మి కోపంగా ఏదో మాట్లాడబోయి అంజి ముఖం చూసి ఏమైంది అని అడిగింది. గోపి బాబు వెంకటలక్ష్మికి ఏమీ చెప్పవద్దని చెప్పాడు కాబట్టి ఏమీ లేదమ్మా, కొంచెం వెళ్దాం, నాకు పని ఉంది అని చెప్పాడు. ఏంటి తులసి, నీకు పొద్దున్న టిఫిన్ ఇచ్చేసరికి అంతా హడావిడి పడిపోతున్నావు, తిన్న టిఫిన్ బాగుంది చెప్పడానికా అని ఆట పట్టిస్తూ బైక్ ఎక్కింది. అంజి అప్పుడప్పుడు తులసివైపు దొంగచాటుగా చూడటం వెంకటలక్ష్మి చాలాసార్లు చూసింది. అందుకే ఎవరూ లేనప్పుడు అంజిను ఏడిపిస్తూ ఉంటుంది. గుండెలో ఎంత టెన్షన్గా ఉన్నా నీలిమ చెప్పినట్టు నిదానంగానే హాస్పిటల్ దగ్గరికి తీసుకొచ్చాడు. హాస్పిటల్ ముందు బండి ఆపిన వెంకటలక్ష్మి దిగలేదు. వెంకటలక్ష్మికి హాస్పిటల్స్ అంటే అంత పెద్దగా నచ్చవు. ఆ మందుల వాసన పడదు. అందుకే ఇక్కడికి ఎందుకు తెచ్చావు అని అడుగుతూ ఏదో ఆలోచన వచ్చేసరికి కంగారుపడి నాన్నగారికి ఏమైనా అయిందా అని అడిగింది. నాన్నగారికి ఏమీ కాలేదు అని అంజి మిగతా వాళ్లందరూ ఎక్కడ ఉన్నారు అని చూస్తూ చెప్పాడు. అప్పుడే హాస్పిటల్ ముందు వెంకటేశ్వర్లు ఆటో ఆపడంతో నీలిమ తులసి సామాన్లు తీసుకుని నడిచారు. కొన్ని వెంకటేశ్వర్లు తెచ్చాడు.
హాస్పిటల్ లోపల అటూ ఇటు చూస్తున్న అంజీ నీ వెంకటలక్ష్మిని చూసి నీలిమ తన వైపు పిలిచింది. వెంకటలక్ష్మికి నీలిమాను చూసేసరికి ఇంకా టెన్షన్ వచ్చి, నీలిమా, నాన్నగారికి బాగానే ఉందా అని మళ్ళీ అడిగింది. నాన్నగారికి బాగానే ఉంది, నువ్వు కరెక్ట్ సమయానికి వచ్చావు అంటూ ఫోన్ చేసి వెంకయ్యను పిలిచేసరికి వెంకయ్య తాను తీసుకున్న రూమ్ చూపించాడు. రూంలో సామాన్లు పెట్టి వెంకటలక్ష్మిని వెంటనే స్నానం చేయమని నీలిమ కోరింది. హాస్పిటల్లో స్నానం చేయమన్న నీలిమాను వెంకటలక్ష్మి పిచ్చిదానిలా చూసింది. నేను ఇక్కడ స్నానం చేయను, ముందు నాన్న ఎక్కడున్నాడో చూపించు అని గట్టిగా చెప్పింది. ఇంతకుముందు నీలిమాను వదిన అని పిలిచేది కానే రెండు సంవత్సరాల ముందు అలా పిలవద్దని సుధీర్ గట్టిగా చెప్పడంతో ఆగిపోయింది. పేరుతో పిలవడం మొదలుపెట్టింది కాని ఎలా పిలిచినా ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఇబ్బంది పడలేదు. వెంకటలక్ష్మి గట్టిగా పట్టుపట్టడంతో నీలిమ వెంకయ్యకు ఫోన్ చేసింది. వెంకయ్య వీల్ చైర్ తోసుకుంటూ నాగభూషణాన్ని తీసుకొచ్చాడు. తండ్రిని చూడగానే స్థిమిత పడిపోయింది. నాగభూషణం, నీలిమ చెప్పినట్టు విను అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంకటలక్ష్మి గొణుగుతూ స్నానానికి వాష్రూంకి వెళ్ళింది. అక్కడ బకెట్లో నీళ్లు చూసి, షీ, ఏంటి ఇలా మురికిగా ఉన్నాయి అని చెప్పింది. ఇందులో కొద్దిగా పసుపు, గంధం కలిపాను అంతే, నీలిమ జవాబు ఇచ్చింది. పసుపు, గంధం సరిపోతుందా? కారం, అల్లం వెల్లుల్లి మసాలా మొత్తం కలపాల్సింది అని వెటకారంగా చెప్పింది. ఈసారి కలుపుతానులే అంటూ జడ విప్పదీసి నెత్తిమీద నుంచి నీళ్లు పోసేసింది. ఛీ ఛీనా నెత్తిమీద నుంచి పోసావు. ఇక్కడ మామూలు స్నానం చేయడమే తలనొప్పి, నెత్తిమీద ఎందుకు కుమ్మరించావు అని వెంకటలక్ష్మి కోపంతో అరుస్తూ ఉంది. ఏమీ మాట్లాడకుండా స్నానం చేసి బట్టలు మార్చుకో అని చెప్పి బయటికి వచ్చింది. మిగతా స్నానం తాను చేసేసి అక్కడ పెట్టిన గాగ్రా చోళి చూసి ఆనందపడిపోయింది. తన పుట్టినరోజుకి తనకు కొత్త డ్రెస్ బానే ఉంది. కాని హాస్పిటల్లో రెడీ చేయడమే నచ్చలేదు. ఎంత ఆలోచించినా హాస్పిటల్లో స్నానం ఎందుకు చేయమందో అర్థమే కాలేదు. కొత్త డ్రెస్ అనుకుంటూ డ్రెస్ మాత్రం వేసుకుంది. కొత్త డ్రెస్ ఎవరు కొన్నారు?
బయటకు వచ్చింది. తులసి వెంటనే టవల్తో తుడుస్తూ ఉండేసరికి నీలిమ పరిగెత్తుకుంటూ వెళ్లి గది ముందు కూర్చుని సత్యనారాయణతో మాట్లాడుతూ ఉన్న గోపిని లాక్కుని తమ రూంకి తీసుకొచ్చింది. ఏమిటి నీలిమా? విసుగ్గా అన్నాడు గోపి. తనకు విషయం ఇంకా చెప్పలేదు. నువ్వు అరవకు అని హెచ్చరిస్తూ వాష్రూం లోపలికి తోసింది. తలమీద నుంచి పొయ్యాలి అంటే తాను వాష్రూంలో ఉండాలి. అలా అన్నయ్య ఊరుకోడు, ఒప్పుకోడు. అందుకే వెంకయ్యను అప్పటికే వాష్రూంలో ఉంచింది. గోపి రాంగానే నీలిమ చెప్పినట్టు పైనుంచి నీళ్లు పోశాడు వెంకయ్య. గోపి కోపంగా వెంకయ్యను, నీలిమాను చూశాడు. ఇప్పుడు అలా చూస్తే ఎవరూ బెదరరు అని చెబుతూ తాను తెచ్చిన డ్రెస్ చేతికి ఇచ్చింది. అది మార్చుకుని ఇది వేసుకోలేదా అలాగే తడి బట్టలతో తిరుగు అని వెంకయ్యను బయటికి రమ్మని సైగ చేసేసరికి వెంకయ్య బయటికి వచ్చాడు. తలుపు వేసేసింది. తడి బట్టలతో తిరగలేడు కాబట్టి డ్రెస్ మార్చుకుని బయటకు వచ్చాడు. అక్కడున్న మంచంమీద కూర్చోబెట్టి తల తుడుస్తూ ఉంది. అప్పటికే గోపిని చూసిన వెంకటలక్ష్మి బుద్ధిగా కూర్చుని తులసి ఏం చెప్తే అది చేస్తూ రెడీ అవుతూ ఉంది. నీలిమ వెంటనే అన్నయ్యకు పారాణి పెడదామని చూస్తుంటేసరికి పిచ్చి పిచ్చి పనులు చేస్తే పళ్ళు రాలగొడతాను అని కోపంగా పెద్దగా అరిచాడు. గోపి అరుపుకి తులసి కాని నీలిమ కాని మామూలుగానే ఉన్నారు కాని వెంకటలక్ష్మి మాత్రం ఇంతెత్తున ఎగిరిపడింది. నీలిమ మాత్రం కావాలంటే నా పళ్ళు మొత్తం రాలకొట్టి మళ్ళీ కొత్త పళ్ళు వేయించు, కాదన్నది ఎవరు అని చెబుతూనే పారాణి పూసేసింది. మీరందరూ కలిసి ఏం చేస్తున్నారో మీకు తెలుసా? మీ అందరికీ మతిపోయింది. ఒక్కరి గురించి కాదు, దీని గురించి కూడా ఆలోచించు అని వెంకటలక్ష్మిని చూపించాడు గోపి. గోపి చెయ్యి తనవైపు ఉండేసరికి తానే ఏమైనా తప్పు చేసిందేమో అని భయపడింది వెంకటలక్ష్మి. తనని ఏమీ చేయటం లేదు, నీకే అప్ప చెప్తున్నాడు. నువ్వేమన్నా తాగుబోతోడివా, తిరుగుబోతుడివా అని నీలిమ కూడా అరిచింది. వెంకటలక్ష్మి అన్నాచెల్లెల సంభాషణను ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. తులసి వెంకటలక్ష్మిని చెకచెక రెడీ చేస్తూ ఉంది. నీకు అర్థమవుతుందా? నువ్వేమీ చెప్తున్నావో తెలుస్తుందా? ఈడు జోడు అంటూ ఒకటి ఉంటుంది.
వయసు గురించి పట్టించుకోరా, అది చిన్నపిల్ల, పైగా మధుకి అదంటే ప్రాణం, దీనికి వాడు అంటే ఇష్టం, మధ్యలో ఇదేమిటి అని పెద్దగా అరిచి కాసేపు ఆయాసపడ్డాడు. వెంకటలక్ష్మికి మధు అంటే అర్థమైంది కాని దేనిగురించి మాట్లాడుకుంటున్నారో తెలియక తులసిని మెల్లగా అడిగింది. తులసి తనకు తెలియదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది. నీలిమ అన్నయ్య మాటలను పట్టించుకోకుండా కాటుక తిలకం తెచ్చింది. అది చూసిన గోపికి కోపం ఆగలేదు. వెంటనే నీలిమాని లాగిపెట్టి కొట్టాడు. నీలిమ కోపంగా గోపివైపు చూసింది. అక్కడ ఎలాగోలా వద్దు అని చెప్పకుండా ఇక్కడికి వచ్చి నన్ను రెడీ చేస్తున్నావా అంటూ నీలిమాను లాక్కుని బయటికి తీసుకుని వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ తులసి, నువ్వు మాత్రం వెంకటలక్ష్మిని రెడీ చేయి అని చెప్పి అన్నయ్యతో పాటు వెళ్ళిపోయింది. కాసేపటికి తులసి చెప్పినట్టు రెడీ అయిన వెంకటలక్ష్మి తలుపు నుంచి బయటికి తొంగిచూసింది. అక్కడ భూషణం, గోపి, నీలిమ, సత్యనారాయణ నలుగురు పెద్ద పెద్దగా అరుచుకుంటున్నారు. అది చాలా దూరంగా ఉండటంతో ఆమెకు మనుషులే కనిపిస్తున్నారు కాని అరుపులు వినిపించటం లేదు. ఏం జరుగుతుందో ఆమెకి అర్థం కాలేదు. మామూలుగా వచ్చి మంచంమీద కూర్చుంది. పొద్దున ఎగ్జామ్కి వెళ్లే హడావుడిలో ఎక్కువ తినలేదు. ఎగ్జామ్ అయినా తర్వాత అంజీ హడావిడిగా తీసుకొచ్చాడు. ఇక్కడ రాగానే ఇలా రెడీ చేశారు అని అనుకుంది. ఈరోజు నా పుట్టినరోజు అని ఇలా రెడీ చేసి ఇక్కడ కూర్చోబెట్టారు ఎందుకబ్బా? కొంపదీసి నా పుట్టినరోజుని హాస్పిటల్లో పేషెంట్లకు ఏమైనా పంచమంటారేమో అని ఆలోచిస్తూ ఉంది. తులసి వెంకట లక్ష్మిగోపిను చూసి భయపడేటప్పుడు కళ్యాణ తిలకం బుగ్గ చుక్కపెట్టింది. అది వెంకటలక్ష్మి గమనించలేదు. అద్దం లేదు కాబట్టి చూసుకోలేదు. ఇంతలో పంతులుగారు కూడా వచ్చారు. వెంకయ్యతో కలిసి అల్యూమినియంలాంటి పెద్ద వెడల్పైన పాత్రలో నిప్పు వెలిగించడానికి అన్నీ సిద్ధం చేసుకున్నారు. ఏది ఎలా అయినా అగ్ని చుట్టూ ఏడడుగులు వేయించాలి, అది చాలు అనుకున్నారు. ఇవేమీ తెలియని వెంకటలక్ష్మి అక్కడున్న మంచంమీద పడుకుని నిద్రపోయింది. బయట అందరూ గోలగోలగా అరుచుకుంటున్నారు. సుధీర్కి రెండింటికి మెలకువ వచ్చింది. వెంటనే అక్కడున్న నర్స్ బయటికి వచ్చి పేషెంట్కి మెలకువ వచ్చింది అని చెప్పింది.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాను కథలును సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.